హలో ఎవ్రీవన్, మేమైతే మా బుడ్డోని తీసుకొని సుపథ దర్శనానికి అయితే బయలుదేరామండి. సుపథ దర్శనం గురించి మనం పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చాలా సింపుల్ అండి. మనం ఉచిత దర్శనానికి ఎక్కడైతే దిగుతామో అక్కడ నుంచి జస్ట్ రైట్ తీసుకుంటే మనకు సుపథ దర్శనానికి అయితే దారి కనిపిస్తుంది. సో ఈ సుపథ దర్శనంలో ఎవరికైతే ఎంట్రీ ఉంటుంది ఏంటో అనేది తెలుసుకుందాం. సుపథ దర్శనం అయితే బిలో వన్ ఇయర్ పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి ఎంట్రీ అయితే ఉంటుందండి. పిల్లలకి అయితే బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ పట్టుకోవాల్సి ఉంటుంది అండ్ వాళ్ళ పేరెంట్స్ ఆధార్ ఐడీస్ పట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే కళ్యాణోత్సవం సేవా టికెట్స్ కలిగిన వాళ్ళకు కూడా ఇక్కడ నుంచే ఆ, వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది. And physically handicapped and senior citizens sixty plus years వాళ్ళకి అండ్ టీటీడీ స్టాఫ్స్కి అండ్ పోలీసెస్కి ఇక్కడ నుంచే సుపథ దర్శనం ద్వారా ఎంట్రీ ఉంటుందండి. అండ్ డిఫెన్స్ పర్సనల్ వాళ్ళకి కూడా ఆ, సుపథ దర్శనం ద్వారా ఎంట్రీ ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళంతా కూడా వాళ్ళ ఐడీస్ని చూపించాల్సి ఉంటుంది. అండ్ డోనర్స్ వాళ్ళు ఎవరైతే డోనర్స్ ఉంటారో వాళ్ళు one plus co one crore plus do donate చేయాల్సి ఉంటుంది వాళ్ళకి. అండ్ న్యూ కపుల్స్ వీళ్ళకైతే టీటీడీ ఎంట్రీ చేసిన పాసెస్ అయితే వీళ్ళు చూ చూపించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎన్ఆర్ఐస్కి కూడా ఇక్కడ నుండే ఎంట్రీ ఉంటుందండి. అండ్ స్పెషల్ ఎంట్రీ టికెట్స్ ఉన్నాయి క- ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది. అండ్ సుపథ దర్శనం గురించి ఏం, అయితే టైమింగ్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ twelve P M to five P M వరకు అయితే ఉంటుందండి టైమింగ్స్. అండ్ విఐపి బ్రేక్ దర్శనం అంటాం కదా, సో అది ఫైవ్ ఏఎం నుంచి ఉంటుందండి. సో ఫైవ్ ఏఎం ఆ టైం.